అందరికీ జై శ్రీమన్నారాయణ, అందరికీ జై శ్రీరామ్. భగవద్బంధువులారా, ఈరోజు మనము ఒకటవ అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకము, ఇరవైవ శ్లోకము వాటి భావార్థాల గురించి నేర్చుకుందాం. మొదటగా పంతొమ్మిదవ శ్లోకాన్ని చదువుదాం. ఓం సఘోషోదార్తరాష్ట్రాణాం హృదయాని విదారయతో నభశ్చ పృథివీం చైవ తుములో వేణునాదయన్. ఓం శ్లోకం రెండవసారి. ఓం సఘోషోదార్తరాష్ట్రాణాం హృదయాని విదారయతో నభశ్చ పృథివీం చైవ తుములో వేణునాదయన్. శ్లోకం మూడవసారి. ఓం సఘోషోదార్తరాష్ట్రాణాం హృదయాని విదారయతో నభశ్చ పృథివీం చైవ తుములో వేణునాదయన్. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావము నేర్చుకుందాం. ఆ ఘోరమైన శబ్దం, పాంచజన్యాది శంఖాల శబ్దం ధృతరాష్ట్రుని పుత్రుల హృదయాలను కంపింపజేసింది. ఆ శబ్దం ఆకాశము భూమి కూడా ధ్వనించిపోయేలా చేసింది. వివరణ: ఈ శ్లోకంలో ధర్మపక్షమైన పాండవసేన శంఖాల శబ్దాన్ని ఎలా చేసిందో, ఆ శబ్దం ఎంత ఘోరంగా ఉండిందో వివరించబడింది. పాండవులు, శ్రీకృష్ణుడు మొదలైన వారు శంఖాలను ఊదినప్పుడు ఆ శబ్దం కేవలం శబ్దం మాత్రమే కాకుండా ధృతరాష్ట్రుని పుత్రుల హృదయాలలో భయాన్ని కలిగించేలా, వారి ధైర్యాన్ని తుడిచివేసేలా ఉండింది. ఈ శబ్దము ఆకాశాన్ని భూమిని కూడా కంపించేంత గొప్పగా ఉన్నదని చెప్పడం ద్వారా పాండవుల ధైర్యాన్ని, శౌర్యాన్ని, వారి ఆత్మవిశ్వాసాన్ని ఈ శ్లోకం మరింత గొప్పగా చూపిస్తుంది. ఇది ఒక రకంగా ధర్మక్షేత్రానికి దేవతల అనుకూలత ఉంది అనే భావనను కూడా చూపిస్తుంది. ఇప్పుడు ఒకటవ అధ్యాయంలోని ఇరవైవ శ్లోకము, దాని భావము అర్థము తెలుసుకుందాము. శ్లోకం ప్రారంభం. ఓం అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. శ్లోకం రెండవసారి. ఓం అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాదే ధనురుద్యమ్య పాండవః. శ్లోకం మూడవసారి. ఓం అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాదే ధనురుద్యమ్య పాండవః.
ఇప్పుడు ఇరవయవ శ్లోకం యొక్క భావం. అప్పుడు కపిధ్వజుడు, కపిధ్వజుడు అనగా అర్జునుడు యుద్ధంగా నిలున్న ధృతరాష్ట్రుని పుత్రులను చూశాడు. శస్త్ర సంపాదం అనగా యుద్ యుద్ధం ప్రారంభమవుతున్న వేళ అని అర్థం. అప్పుడు అత అప్పుడు అర్జునుడు తన ధనుసును ఎత్తాడు. వివరణ: ఈ శ్లోకంలో యుద్ధం ప్రారంభం దశను చిత్రించబడింది. అర్జునుడు ఇక్కడ కపిధ్వజ అని పిలువబడ్డాడు, ఎందుకంటే అతని రథ పతాకంపై హనుమంతుడు ఉన్నాడు కాబట్టి. ధృతరాష్ట్రుని పుత్రులను యుద్ధానికి సిద్ధంగా నిల్చున్న వారిగా చూసి తను తన ధనస్సును ఎత్తాడు. యుద్ధం ప్రారంభ దశలో ఇది ఒక ఉత్సాహభరితమైన దృశ్యం. కానీ ఇదే క్షణం తర్వాత అర్జునుని మనసులో విచారభావం మొదలవుతుంది. ఈ శ్లోకం కేవలం ఒక క్షణిక స్థితిని మాత్రమే కాదు, తర్వాతి భావోద్వేగాల కోసం బలమైన నేపథ్యాన్ని ఏర్పరుస్తుంది. ఇది అర్జునుని అంతర్గత సంక్షోభానికి ప్రారంభ బిందువుగా నిలుస్తుంది. ఈరోజు ఒకటవ అధ్యాయంలో పంతొమ్మిదవ శ్లోకము, ఇరవయవ శ్లోకము వాటి భావార్థాల గురించి నేర్చుకున్నాము. తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్ ఇరవై ఒకటి, ఇరవై రెండు శ్లోకాల భావములు భావము మరియు అర్థములు నేర్చుకుందాం. ఇలా ప్రతి ఎపిసోడ్లో రెండు శ్లోకాల చొప్పున భావార్థాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు వీడియోలు త్వరగా వస్తాయి కాబట్టి, అందుకని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.